నెల రోజులు నిల్వ ఉండే నాటు టమాటో పచ్చడి అండి. ఇదే పచ్చడిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నెలల వరకు నిల్వ ఉంటుంది. మన పెరట్లో కాసిన టమాటోల రుచి భలే పుల్లగా ఉంటాయండి. నేను ఈరోజు కేజీ టమాటోల వరకు కోసాను. పచ్చడి పెట్టుకోవడానికి టమాటోలు పండినా సరే కొంచెం గట్టిగా ఉండేలాగా చూసుకొని కేజీ టమాటోల్ని నీటితో శుభ్రంగా కడిగేసి ఇలా పొడిగుడ్డుతో తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. కేజీ టమాటోలకి 80 గ్రాముల చింతపండుని పీచు పిక్కలు లేకుండా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూర్తిగా గాలికి ఆరిపోయిన టమాటోల్ని మీకు నచ్చిన సైజులో ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక గరిటె మెంతులు వేసి చిన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. మెంతులు మాడిపోతే రుచి మారిపోతుందండి. కాస్త దోరగా వేగాక 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూను జీలకర్ర వేసి దోరగా వేయించి పూర్తిగా వేడి చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకొని ఇలా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో చుక్క నూనె వేయకుండా మనం కోసి ఉంచుకున్న టమాటో ముక్కలు, శుభ్రం చేసి పెట్టుకున్న చింతపండు వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటూ మూత పెట్టి 5 నిమిషాలు మగ్గించుకోవాలి. 5 నిమిషాలకి టమాటో ముక్కల్లోంచి ఇలా నీరు ఊరుతుందండి. ఈ నీరంతా ఎగిరిపోయి టమాటోలు మెత్తగా ఉడికే వరకు మూత తీసి మరో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా బాగా మెత్తగా ఉడికిపోయిన టమాటో గుజ్జుని పూర్తిగా వేడి చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు కారం వేసుకోవాలండి. నేను కేజీ టమాటోలకి 60 గ్రాములు ఉప్పు, 70 గ్రాములు కారం వేశాను. అలాగే గుప్పుడు వెల్లుల్లి రెబ్బలు, గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతిపిండి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో పల్లి నూనె లేదా నువ్వుల నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు పోపు వేసి కాస్త దోరగా వేగాక కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసి ఉడికించుకోవాలి. పచ్చడిని పోపులో వేశాక కనీసం పావుగంట సేపైనా కలుపుతూ ఉడికించుకోవాలండి. అప్పుడే మీకు నిల్వ ఉంటుంది. నేను ఏ పచ్చళ్ళు పెట్టినా ఉప్పు కొంచెం తక్కువగానే వేస్తానండి. పచ్చడి పాడైపోకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఇలా బాగా ఉడికిపోయిన పచ్చడిని స్టవ్ మీద నుంచి దించేసి పూర్తిగా వేడి చల్లారిన తర్వాత మాత్రమే బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇలా తయారు చేసుకున్న టమాటో పచ్చడి చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి.